Welcome to Jana News. నేను మీ రచిత.
Lb Nagar pastors prayer fellowship ఈ రోజు ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ ఏబి ప్రసాద్ అధ్యక్షతన మోహన్ నగర్ చౌరస్తాలో పాస్టర్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీస్తు సంఘంలో ఘనంగా జరిగింది. ఫెలోషిప్లో ముఖ్య ప్రసంగికులుగా లివింగ్ గాడ్ మినిస్ట్రీస్ నిర్వాహకులు పాస్టర్ తేజస్ కుమార్ పాల్గొని చక్కని వర్తమానం అందజేశారు. క్రైస్తవులంతా ఐక్యతతో ఉండి క్రీస్తు రాజ్య విస్తరణ కోసం పనిచేయాలని ఆయన అన్నారు. అనంతరం fellowship founder chairman archbishop doctor MS Dayanand మాట్లాడుతూ ఫెలోషిప్ నిరంతరం క్రైస్తవ సంఘాల ఐక్యత కోసం కృషి చేస్తుందని అన్నారు. ప్రపంచ శాంతి, ప్రజా సంక్షేమం కోసం క్రైస్తవులు నిరంతరం ప్రార్థనలు చేస్తారని అన్నారు. జూలై 17వ తేదీన జరిగే ఫెలోషిప్ 15వ వార్షికోత్సవంలో పెద్ద ఎత్తున పాస్టర్లు, పాస్టరమ్మలు, ఇవాంజలిస్టులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. వనపర్తిలో పరిచర్య చేస్తూ ప్రార్థనా మందిరం నిర్మిస్తున్న పాస్టర్ ఏలియాకు ఫెలోషిప్ తరపున ఆర్థిక సహకారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ కోశాధికారి Reverend DV Prabhudas, working president Damera Zachariah, vice president Eliezer Daniel Kumar, fellowship సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతెంతో విస్తారమాయెనే, కోతకు పనివారు కొదువాయెనే. కోతెంతో విస్తారమాయెనే, కోతకు పనివారు కొదువాయెనే. యజమాని నిధులన్నీ నిలువాయెనే, యజమాని నిధులన్నీ నిలువాయెనే. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని నామాన్ని బట్టి శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా అద్భుతమైన ఆరాధన జరిగింది. LB Nagar pastor prayer fellowship అయినటువంటి మరి దాన్ని నడిపించే సేవకులు, దైవజనులు, బిషప్ గారు దయానంద్ గారి ఆధ్వర్యంలో చాలా ఉన్నతమైన దైవ సేవకుల సదస్సు జరిగింది. దీనికి నన్ను మరి దైవజనులుగా వాక్య సందేశం ఇవ్వడానికి పిలిచారు. ఈ కార్యక్రమం ఎంత ఆశీర్వాదంగా దేవునికి మహిమకరంగా జరిగిందంటే ప్రారంభం నుంచి చివరి వరకు చాలా చక్కగా మరి దైవజనులు నడిపించారు. మరి దయానంద్ గారు టీం ఏదైతే ఉందో అది కూడా చక్కగా ప్రార్థన నుంచి, పాటల దగ్గర నుంచి చివరి వరకు సాక్ష్యంతో సహా చక్కగా ఉన్నతంగా నడిపింపబడింది. ఈ ప్రేయర్ ఫెలోషిప్ ఏదైతే ఉందో దీన్ని ఉన్నతంగా దేవుడు అభివృద్ధి పరచాలని, ఉన్నతంగా దేవుడు దీవించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇది ప్రతి నెల జరుగుతుందని చెప్పి మరి దైవజనులు దయానంద్ గారు చెప్పారు. వచ్చే నెల 17వ తారీఖున మరి మా వార్షికోత్సవం యానివర్సరీ అనేది జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు, మీకు సంబంధించిన వారు, దైవజనులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి ఆ కార్యక్రమానికి హాజరు కావాలని, ఆ కార్యక్రమంలో సుమారు 800 నుంచి 1000 వరకు మరి అందరూ వచ్చి దేవుని మహిమపరిచి దేవుని ఆశీర్వాదకరంగా మరి ఆ కార్యక్రమాన్ని దీవిస్తారని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే మా ఆహ్వానం. ప్రతి ఒక్కరు రండి, ఆశీర్వదించండి. మరి ఇలాంటి కార్యక్రమాలు మరి ఈ ప్రేయర్ ఫెలోషిప్ వారు ఇంకా ఉన్నతమైనవి జరిగించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
మరొకసారి జనా టీవీ ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. LB Nagar pastors prayer fellowship ఈరోజు క్రీస్తు సంఘంలో, మోహన్ నగర్లో ఉన్న క్రీస్తు సంఘంలో జరగడం చాలా దీవెనకరం. దీనికి వాక్యం తీసుకొచ్చిన తేజస్ కుమార్ గారు మంచి వర్తమానం ఐక్యతను గురించి మాకు వివరించారు. అందుని బట్టి వారికి నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఆతిథ్యం ఇచ్చిన క్రీస్తు సంఘం దైవ సేవకులు నాగేశ్వరరావు గారికి కూడా దేవుని యొక్క సేవకునిగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వచ్చే నెలలో ఫెలోషిప్ యానివర్సరీ అద్భుతంగా జరిపించాలని మేము ఎంతగానో ఆలోచన చేస్తూ ఉన్నాం. కనుక దాని కొరకు ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్రార్థన చేయండి.
వచ్చే నెల 17వ తారీఖున హోసన్న LB Nagar hosanna చర్చ్లో ఈ యొక్క ఫెలోషిప్ యానివర్సరీ ఉంటుంది. పాస్టర్స్, పాస్టరమ్మలు కూడా ఆ యొక్క ఫెలోషిప్కి రావచ్చండి యానివర్సరీకి. దాని కొరకు ప్రార్థన చేయండి, పాల్గొండి, మీరు ఇంకా ఆశీర్వదించబడతారు. ఈ యొక్క ఫెలోషిప్ ఇంకా నూతనమైన వరవడిలో ముందుకు తీసుకుని పోవాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవునికి ఈ ఫెలోషిప్ని అప్పగిస్తూ దేవుడు ఇంకా ఆశీర్వదించాలని దేవుని పాదాల దగ్గర మేము ప్రార్థన చేస్తూ దేవుని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఈ LB Nagar ప్రాంతంలోనే కాదు, గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న సేవకులందరూ కూడా మాతో పాటు ఐక్యతకి ఐక్యం అవ్వాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. ఈ దినము LB Nagar pastors prayer fellowship Mohan Nagar చౌరస్తాలోని క్రీస్తు సంఘంలో జరగడము, నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరగడము చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి నెల రెండో బుధవారం జరుగుతున్న ఈ యొక్క 15 సంవత్సరాలుగా ఈ ఫెలోషిప్ ద్వారా జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ముందుకు నడిపిస్తున్న దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సంవత్సరం నూతన కార్యవర్గం వారందరూ కూడా సహకరిస్తూ మొదటి నెల గంభీరంగా అద్భుతంగా జరిగించిన ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, కమిటీ వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా దూర ప్రాంతంలో వచ్చి మాకు మంచి వార్తమానం ఇచ్చిన దైవ సేవకులను అభినందిస్తున్నాను. ఐక్యత గురించి అనేక సార్లు విన్నాం, కానీ ఇదే ఒక ప్రత్యేకమైన మాటలు ఆ దాసుల ద్వారా వినడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని దీవించాలని కోరుకుంటున్నాం. మీడియా ముందు నిలబడి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు. కాబట్టి గత 15 సంవత్సరాలుగా LB Nagar pastors prayer fellowship వార్షికోత్సవం చేస్తుంటాం. మన పెళ్లి రోజులు, మన పుట్టినరోజులు కాకుండా పాస్టర్స్ అందరూ కలిసి వార్షికోత్సవం చేస్తుంటాము. గత కొన్ని సంవత్సరాలు అద్భుతంగా జరిగించారు. ఈ సంవత్సరము దాదాపుగా 8 నుంచి 1000 మంది దాకా అనేక ఫెలోషిప్లు అందరినీ పిలవడము, మనమందరికి మంత్రిగా రాబోతున్నారు, పెద్ద నాయకులు రాబోతున్నారు. మనం అందుకే పెద్ద చర్చి మేము తీసుకోవడం జరిగింది, డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి అన్ని ఫెలోషిప్లు అయిపోయిన తర్వాత అందుకనే జూలై 17వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. మర్చిపోకుండా మరి మీ మీ సంఘాలు మీరు ప్రార్థన చేయండి.